Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన గజల ఉపేంద్రాచారి ఇటీవల కాలంలో హార్ట్అటాక్ తో మరణించగా మండల స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో మృతుని కుటుంబానికి ఆర్థిక సాయం అందజేసి ప్రగాఢ సానుభూతిని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా స్వర్ణకార సంఘం నాయకులు తంగెళ్లపల్లి సోమసత్తయ్యచారి, కల్లూరి శరత్లు సంయుక్తంగా మాట్లాడుతూ ఉపేంద్రచారి ఆకస్మిక మరణం సంఘానికి తెరని లోటని పేర్కొంటూ మృతుడు ఉపేంద్రాచారి స్వర్ణకార సంఘం బలోపేతానికి ఎనలేని కృషి చేశారని కొనియాడుతూ అతని పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం నాయకులు మారోజు సోమేశ్వర్, గజల శోభన్ బాబు, గురుప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
క్రీస్తుశేషులైన గజ్జల ఉపేంద్రాచారి గారు తొర్రూరు పట్టణ స్వర్ణకారుల సభ్యులందరికీ తల్లో నాలుకగా మేలిండు, సంఘ సేవ చేసిండు. మరి జిల్లా మహబూబాబాద్ సంఘం గౌరవ అధ్యక్షులుగా పనిచేసిండు. విశ్వబ్రాహ్మణ సంఘం మాత్రం ప్రత్యేకమైన కృషి చేసి ఇలా సంఘ స్థాపన, స్వర్ణకాల అభివృద్ధి కోసం చాలా పాటుపడ్డాడు. వారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా అలాగే సంఘ సంఘ సేవ చేయాలని కోరుకుంటున్నాం. మరియు వారికి ఆ కుటుంబ సభ్యులకు ఏదో తోచిన విధంగా వారికి ఆర్థిక సాయం చేయడానికి వచ్చిన మేమందరం. కాబట్టి ఈ విషయాన్ని సంఘ సభ్యులందరూ ఇష్ట ప్రకారంగా ఆత్మశాంతి శాంతించాలని కోరుకుంటున్నాము.
గజ్జల ఉపేంద్రాచారి గారు రెండు వేల నాలుగు నుండి స్వర్ణకార సంఘాన్ని తొర్రూరులో ఏర్పాటు చేసి స్వర్ణకారుల అభ్యున్నతికి చాలా కృషి చేసినారు. అందరి అందరి నోట్లో తల నోట్లో నాలికలాగా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించేది. వర్క్ విషయంలో కూడా చాలామందికి వర్క్ నేర్పించి వాళ్ళ కుటుంబానికి అభ్యున్నతికి కూడా పాటుపడ్డారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా మంచి ఉన్న ఉన్నతమైన పదవులు చేపట్టినారు. ప్ర ప్రస్తుతం మన మహబూబాబాద్ జిల్లాలో అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ప్రస్తుతానికి మన తొర్రూరు మండల అందరికి మా అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. మాజీ అధ్యక్షులు, ప్రస్తుతం సలహాదారులుగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క స్వర్ణకార కుటుంబానికి ఎంతో కొంత ఉపాధిలో ఉపాధి పరంగా కానీ సహాయ సహకారాలు అందించడంలో కానీ తన వంతు చాలా మా అత్యున్నతమైన సహాయ సహకారాలు అందించినారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని స్వర్ణకార సంఘానికి మరణం మా సంఘానికి తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.